Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. ఈ వీడియో అయితే మా ధ్రువి birthday రోజు తీసింది. మేమైతే మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. ఇంకా అందుకే ఎర్లీగా లేచి ఇంట్లో దీపం పెట్టేసుకుని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మేమైతే రెగ్యులర్గా అంతగా టెంపుల్స్కి అయితే ఏం వెళ్ళము, అంటే ఓన్లీ అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే వెళ్తుంటాం. ఇట్లా మ్యారేజ్ డేస్, బర్త్డేస్, ఫెస్టివల్స్ టైంలో మాత్రమే. మమ్మీ ఉన్నారు కాబట్టి పని ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా అందరం అయితే రెడీ అయినాం టెంపుల్కి వెళ్దామని చెప్పేసి. నాకైతే టెంపుల్స్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం. వెళ్తే ఒక పాజిటివ్ ఎనర్జీ, ఆ డే మొత్తం ప్రశాంతంగా అనిపిస్తుంటుంది. మేమైతే ఇంకా మా ఇంటి దగ్గరలో ఉన్న ఎప్పుడు వచ్చే అష్టలక్ష్మి టెంపుల్కి అయితే వచ్చేసినాం. మేమైతే ఎర్లీగా 7 o'clock అట్లా వచ్చేసినాము. ఇంకా పక్కన షాప్స్ ఏమి ఓపెన్ చేయలేదు కొబ్బరికాయ తీసుకోవడానికి. ఇంకా పక్కన వాచ్మెన్ అడిగితే పక్కన కొంచెం దూరంలో ఉంటాయని చెప్పి చెప్పాడనమాట. మేమైతే ఇంకా కొబ్బరికాయ తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాం. ఎక్కడ ఉందా షాప్ అని వెతుకుతా ఉండే ఫైనల్గా షాప్ దొరికింది. ఇంకా కొబ్బరికాయ తీసుకొని మేమైతే లోపలికి వెళ్ళిపోయినాం. ఇంక వెళ్ళగానే ఫస్ట్ మా హస్బెండ్ కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. నేను రీసెంట్ టైమ్స్లో తెలుసుకున్న ఒక విషయం ఏంటంటే, ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తేనే ఫ్యామిలీ మొత్తం వస్తుందంట, లేడీస్ చేస్తే ఓన్లీ వాళ్ళ వరకే వస్తుందంట. అది నిజమేనా? మీకు తెలిసి నాకైతే కమెంట్ చేసి చెప్పండి. మా దర్శనం అయితే ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది. అంటే రష్ లేదు మార్నింగ్ కాబట్టి ఇంకా పీస్ఫుల్గా అసలు ఎంత స్మూత్గా అయిపోయిందో, అసలు చాలా హ్యాపీ అనిపించింది. కుంకుమార్చన కూడా చేయించినాము. దద్దోజనం అయితే ప్రసాదం ఇచ్చారు. ఇంకా మా ధ్రువి తినిపిస్తే తినట్లేదు అనమాట, సెల్ఫ్గానే తింటదంట. ఇంకా అందులో అన్ని ఏరేస్తూ డ్రెస్ అంతా పూసుకుంటూ తింటా ఉంది. ఇంకా మేము ముగ్గురం కూడా తినేస్తున్నాము. అప్పటికి టైం 8:30 అట్లా అయింది. అంత ఎర్లీగా తినాలంటే కొంచెం కష్టమే. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంక ఇంటికి వెళ్ళేసరికి మా అన్నయ్య అయితే వచ్చి వెయిట్ చేస్తూ ఉండనమాట.
బేబీ డ్రెస్ బాగుంది.
అమ్మ గుట్టింది.
దగ్గు.
ఇంటికి రాగానే ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టుండే. మా ధ్రువి అయితే సెల్ఫ్గా తింటుందనమాట. అంటే మనం తినిపిస్తే కొంచెం తింటుంది, అదే ఆమెకు ఆమె అయితే కొంచెం ఒక 2-3 స్పూన్స్ తిని వద్దమ్మా ఇంకా చాలమ్మా బాలే అమ్మా అని చెప్పి చెప్తా ఉంటుంది. సో ఇంకా మా అన్నయ్య మా హస్బెండ్ టీ తాక్కుంటూ మూవీ అయితే చూస్తూ ఉన్నారు. ఆ రోజు నైట్ డిన్నర్ కోసం అని చెప్పేసి మేమైతే ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసినాము. అంటే అన్ని వీడియోస్ షూట్ చేశాను, బట్ అసలు అవన్నీ క్లిప్స్ మిస్ అయిపోయినాయి. అంటే chicken fry, chicken curry, bagara rice, mutton curry, sambar, ఇవన్నీ చాలా క్లిప్స్ మిస్ అయ్యాయి. ఇంకా చాలా షూట్ చేసా, అంటే మా అత్తమ్మ వాళ్ళ విషెస్ కానీ మా డాడీ వాళ్ళందరి, బట్ తెలియకుండా అవన్నీ డిలీట్ అయిపోయినాయి. ఇంకా రికవరీ కూడా అవ్వట్లేదు. సో ఇంకా ఆఫ్టర్నూన్ టైంకి మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చినారు. ఇంకా మా ధ్రువికి అయితే మా అత్తమ్మ అన్నం తినిపిస్తుంది. మా ధ్రువి ఏంటంటే మార్నింగ్ ఎర్లీగా లేచింది కాబట్టి ఎర్లీగా పడుకుంది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం వరకు అయితే లేచింది. నేనైతే ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసినాను. అంటే birthday celebrations మాత్రం నెక్స్ట్ పార్ట్లో సపరేట్ వీడియో పెడతాను. సో ఇంకా అంతే అనమాట ఈ video. If like this video please video like చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.